పట్టు వదలని విక్రమార్కుల్లాగా అనుకున్నది సాధిస్తూ కావ్యతో ఘనంగా హల్దీ ఫంక్షన్ జరుపుకుంటూ అందరికీ సర్ప్రైజ్ చేసుకుంటూ వచ్చేసిన నిఖిల్. అయితే నిఖిల్ బిగ్ బాస్ రియాలిటీ షోలో అడుగు పెట్టాక నిఖిల్ కావ్యాల మధ్యన ఎన్ని గొడవలతో దూరం పెరిగిందో మనందరికీ తెలిసిందే. కావ్య కోసం నిఖిల్ మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లాగా మారిపోయాడు. ఇంకా తన కోసం ఆఫర్స్ అన్నిటిని కూడా వదులుకుని చిన్ని సీరియల్ లోపలికి అడుగు పెట్టేశాడు. ఇంకా మెయిన్ లీడ్గా ఉన్న చిన్ని సీరియల్ నటిస్తున్న కావ్య ఇంకా నిఖిల్ వచ్చినందుకు తను అయితే మధ్యలోని ఆ ప్రాజెక్ట్ని ఆపలేకపోయింది. ఇంకా ప్రొడ్యూసర్ చెప్పిన మాట ప్రకారమే నిఖిల్తో నటించవలసి వచ్చింది కావ్య. ఇక నిఖిల్ మాత్రం పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఇక్కడే ఇక్కడ కూడా తన షూట్లో సైతం కావ్యని ఆట పట్టించడం, తనని మాట మాటకి చిరాకు తెప్పించడం చేస్తూ తనని ఏదో రకంగా కావ్యకి అయితే చేసే చాలా ప్రయత్నాలు చేస్తూ వస్తున్నాడు కావ్యకి దగ్గర అవడానికి. ఇంకా అక్కడే ప్రొడ్యూసర్ మరో ట్విస్ట్ అందించడం జరిగింది. మీ ఇద్దరికి అయితే మరికొన్ని రోజుల్లో పెళ్లి చేయబోతున్నాను అంటూ చెప్పడంతో ఇంకా నిఖిల్ కావ్యలు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అయితే సూట్లో వీళ్ళిద్దరూ పెళ్లి ఉందంటూ చెప్పడమే కాదు, నిఖిల్కి బాగా మద్దతుని పలుకుతూ మంచి గ్రీన్ సిగ్నల్ అందిస్తున్నాడు అంటూ నిఖిల్ అయితే పండుగ చేసుకుంటున్నాడు. అలా వీళ్ళిద్దరికి సంబంధించిన హల్దీ ఫంక్షను రియల్ లైఫ్లో కాదు, రియల్ లైఫ్లో కూడా జరగాలి, ఇలా షూట్లో కాదు అంటూ ఈ విధంగా అయితే ఇంకా అభిమానులు కోరుకుంటున్నారు. అయితే ఏదేమైనా సరే వీళ్ళిద్దరూ అయితే త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నారని అర్థమవుతుంది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.